అందరికీ నమస్కారం. Welcome to PM7. Deepavali ఎప్పుడు? చాలామంది మదిలో వేధిస్తున్న ప్రశ్న. పంతులందరూ కలిసి పండగల్ని పాడు చేస్తున్నారు అనేది ఒక అందరూ అనుకునేటువంటి నానుడి. ఏదో వాతావరణ శాఖ వాళ్ళు వర్షం చెప్తే వర్షం రాదన్నట్టుగా ఈ పంతులు చెప్పిన రోజు కాకుండా మర్నాడు పండగ లేకపోతే ముందు రోజు పండగ అనేది అలా దారితీసింది, అలా దరిద్రం తయారైపోయింది. మరి నాయన ఇప్పుడైనా చెప్పండి బాబు పండగ ఎప్పుడు అని అడిగితే మేము చెప్తే చెప్తూనే ఉంటాం. ఒక ఆయన శ్రీశైలాన్ని ఫాలో అవుతాడు, ఒక ఆయన తిరుమలని ఫాలో అవుతాడు, ఒక ఆయన విజయవాడని ఫాలో అవుతాడు, ఒక ఆయన వరంగల్ ఫాలో అవుతాడు, ఒక ఆయన వేములవాడ ఫాలో అవుతాడు, ఒక ఆయన తెలంగాణ పంచాంగం ఉంటాడు, ఒక ఆయన ఆంధ్ర పంచాంగం ఉంటాడు, ఒక ఆయన కాకినాడ పంచాంగం అంటాడు. ఎవరి మాట వినాలి? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అనే విషయంలోకి వస్తే దీపావళి పండగ ఎప్పుడు అందరికీ ఉన్నటువంటి ప్రశ్న కదా. దానికి ఒక సూత్రం ఉంది, చెప్పి మీకు చెప్తాను మీకు. దీపావళీతి సంజ్ఞా స్యాద్భూతాది త్రిదినం క్రమాత్ ద్విజాతిభ్యో భవేత్తదం సర్వం తత్రాక్షయం నృప. అంటే ఆశ్వీజ మాసంలో చతుర్దశి, బహుళపక్ష చతుర్దశి, ఆశ్వీజ మాస అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి, ఈ మూడు కూడా దీపావళి పండుగ అని అర్థం. దీపావళి పండుగ అంటే 3 రోజులు అని అర్థం. దీనికి టపాసులు కాల్చేది మాత్రమే దీపావళి అనుకోవడం అనేది అంతకు మించిన మూర్ఖత్వం ఇంకోటి లేదు. అసలు దీపావళి అంటే అర్థం చాలామంది తెలుసు. ఆవళి వరస, దీపము, దీపముల యొక్క వరస. ఎవరికి దీపములు చూపించాలి అంటే నరకాసురుడి వధ కొరక, లేదా మన అంటే నరక చతుర్దశిలో జరిగింది కదా, నరక చతుర్దశి ఆయన వధ కోసం జరిగినటువంటి దీపావళి అదొకటి, లేదా అమ్మవారి సందర్భంగా మనం అమ్మవారు లక్ష్మీదేవి జన్మించినందుక, లేదా మరి మర్నాడు కార్తీక మాస శుద్ధ పాడ్యమి రోజు చేయాలా? దేనికి చేస్తున్నాం? ఈ దీపావళి ఎందుకు చేయాలి? దీపాల వరుస ఎందుకు పెట్టాలి అంటే, ఒకటి తారాజువలు కాల్చిన వెలుగుని ప్రసరింపజేసిన మన యొక్క పితృదేవతల కొరకు చేసేటువంటి ప్రక్రియ ఇది. నరక చతుర్దశి సమయం అప్పుడు ఆసనమైంది కాబట్టి ఆ సమయంలో సత్యభామా చేతుల మీదుగా కృష్ణ పరమాత్మనికి అనుగ్రహం చేత నరకాసు వదిలింది కాబట్టి ఒక రాక్షసుడు సంహరించాడు కాబట్టి పండగ చేసుకోవడం, దానికి అంటే మేళతాళాలతో మనం వైభవంగా ఒక ఎంజాయ్ చేయడం అనేది, దానికి టపాసులు కాల్చుకోవడం అనేది ఒక పద్ధతి ఉంది, అది మంచిదే. కానీ దానికి మించింది, అంతకు మించి ఏదో సినిమాల డైలాగ్ ఉంది కదా, అంతకు మించినటువంటిది పండగ ఏమిటంటే మన పితృదేవతలకి ఇచ్చేటువంటి ఉల్కా దీపము, అంటే వారికి దివిటీలు పట్టడము, వారి కొరకు దీపాలు వెలిగించడం. అంటే ఇక్కడ మనకి కాలము చేసినటువంటి స్వర్గలోక ప్రాప్తి పొందినటువంటి మన పితృదేవతలకి నరకలోక ప్రాప్తి నుంచి విముక్తి కలిగించడానికి ఈ యొక్క దారి అంతా కూడా మూసుకుపోయి ఉంటుంది. అటువంటి మూసుకుపోయినటువంటి దారిని చూపించడానికి ఈ కార్తీక మాస ప్రారంభంలో మనం చూపించేటువంటి ఆ దీపావళి, ఆ దీపాల వెలుగులో నరకద్వారము నుంచి వారు బయటికి వచ్చి స్వర్గలోక ప్రాప్తి పొందడానికి, మోక్షద్వారం వెళ్ళడానికి మనం ఇచ్చే దీపము.
దాని పేరు దీపావళి. ఇక్కడ మనకి సందర్భం వచ్చింది కాబట్టి నరక చతుర్దశి రోజు ఆయన సంహరించబడ్డాడు కాబట్టి అక్కడ దివిటీలు కాల్చడము, అక్కడ శబ్దాలు చేయడం అంటే రాక్షస సంహారం జరిగింది, మనము గెలిచాము అని 10 మందికి చెప్పడానికి ఆ యొక్క చిన్న చిన్న టపాసులు కాల్చుకునే ప్రయత్నం చేయాలి. శబ్దమైనవి డిజిబుల్స్ లాంటి శబ్దం పెట్టేసి డీజేలు పెట్టి ఏదో దాన్ని అంగరంగ వైభవంగా చేస్తున్నామనేటువంటి భ్రమలో ఉండి శబ్ద కాలుష్యాన్ని పెంచి పోషిస్తున్నాం, వాయు కాలుష్యాన్ని పెంచి పోషిస్తున్నాం. ప్రకృతిని మనమే నాశనం చేసుకొని కోర్టు వాడెవడో ఇచ్చినటువంటి ఆర్డర్లని ఫాలో అవుతూ 10 గంటల వరకే మీరు చేసుకోవాలి, తర్వాత పోలీస్ కేసు పెడతామని చెప్పేసి పోలీసు వాళ్ళు పలహార కాల్వడం ఏమైనా అర్థం ఉందా దాంట్లో? మనకి సనాతన ధర్మంలో ప్రకృతిని కాపాడేటువంటి వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తులు ఉండేవాళ్ళు సనాతన ధర్మం వాళ్ళే ఉంటారు. ఎందుకుంటారు? పాముని, పుట్టని, తేలుని, చెరువుల్ని బతుకమ్మ ద్వారా, వినాయకుడి ద్వారా అనేకమైనటువంటి కాలువలన్నింటి కూడా కాపాడబడుతున్న వాళ్ళు. వినాయకుడిని ఈ వర్షకాలంలో వేయడం వల్ల అనేకమైన సుడిగుండాల నుంచి కాపాడేటువంటి తత్వం వినాయక నిమజ్జనం. అలాగే భైరవుడికి కుక్కకు పూజ చేస్తాం, పందికి పూజ చేస్తాం, అలాగే చెట్టుకు పూజ చేస్తాం. మర్రి చెట్టు అని, ఆ చెట్టు అని, మేడు చెట్టు అని, రావి చెట్టు అని, తులసి చెట్టు అని, మేరేడు చెట్టు అని, నేరేడు చెట్టు అని, మారేడు చెట్టు అని, చెట్టుకి పుట్టకి పూజ చేసేది కేవలం నా సనాతన ధర్మం మాత్రమే. ఇంకొక ధర్మం పూజ చెయ్యదు, చేయదుగాక చేయదు. వాటిని కాపాడేటువంటి అవసరం కూడా వాళ్ళకి లేదు, వాళ్ళు చేయరు కూడా వాళ్ళు. ఇది నేను గట్టిగా చెప్పగలను. నేను అటువంటి పండగల గురించి ఆ కోర్టు వాడో ఈ కోర్టు వాడో వాడో వీడో వచ్చేసి మనల్ని ఆర్డర్ చేసే స్థాయికి వెళ్ళిపోయాం మనం. కారణం, మన పండగని మనం నాశనం చేసుకుంటున్నాం. శబ్ద కాలుష్యం లేనటువంటి పటాసులు కాల్చండి, దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి సంవత్సరం రెండు రెండు మొక్కలు నాటండి, మహావృక్షాలు అయ్యేటువంటిగా మొక్కలు నాటండి. ఆ మొక్కలు నాటి మన పిల్లల చేత ఈ ప్రకృతిని కాపాడే ప్రయత్నం చేస్తూ బాంబులు కాల్చుకుందాం మనం. మనల్ని ఆపేదెవడరా అన్న డైలాగ్ మనం చెప్పాలి. మన ప్రకృతిని మనం కాపాడుకుంటూ, మన బాణసంచ మనం కాల్చుకుంటూ, మన పుట్టలో పాలు పోసుకుంటూ, మన యొక్క మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి తత్వాన్ని పెంచుకోవాలి. అది వదిలిపెట్టేసి 3 రోజుల పండగ కాస్త ఒక గంట పండగ చేసుకొని, ఒక గంట పండగ కాస్త ఒక్క టపాకాయ కాల్చాలి, మీరు ఒక దీపం పెట్టాల స్థాయికి దిగజారిపోతున్నాం. ఇది 3 రోజుల పండగ. చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, 3 రోజుల పండగ. మరి లౌకిక దీపావళి ఏమిటి అంటే బాంబులు కాల్చుకునేది, దీపాలు చేసుకునేది. అలాగే మనకి తెలంగాణ ప్రాంతంలో మనకి తలంటు స్నానాలు చేసేది అంటే నివాళీలు అంటారు. అటువంటి నివాళీలు ఎప్పుడు తీసుకోవాలంటే 20వ తేదీ. లౌకికమైనటువంటి దీపావళి 20వ తేదీ జరుపుకోవాలి. శాస్త్రీయమైనటువంటి దీపావళి 21వ తేదీ చేసుకోవాలి. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున పితృదేవతల కొరకు ఉల్కా దీపదానం చేసేది కార్తీక శుద్ధ పాడ్యమి. ఇది 3 రోజుల పండగ.
ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి 3 రోజుల పండుగని అంగరంగ వైభవంగా చేసుకొని ఆనందమయ జీవనం పొందాలని కోరుకుంటూ 20వ తేదీ మీరు పరిశుద్ధమైనటువంటి వస్త్రాలు ధరించి అద్భుతమైనటువంటి అమ్మవారి ఆశలు పొందుకొని లక్ష్మీదేవి పూజ చేసుకొని, మన అమావాస్య రోజు ఉంటుంది మనకి ఏ రోజు ఉంది అమావాస్య? 21వ తేదీ vaidika deepavali. ఆ రోజు అర్ధరాత్రి 21వ తేదీ అర్ధరాత్రి మనము ఈ లక్ష్మీదేవి పూజను చేసుకోవాలి. ఆ రోజు లక్ష్మీ ఆవిర్భావం జరిగింది కాబట్టి అది vaidika deepavali. అక్కడ మనం ఆ సమయంలో దీపావళి జరుపుకొని అమ్మవారికి ప్రియమైనటువంటి పాయసము, స్వీట్లని పదార్థాలు నైవేద్యం చేసి అందరం మళ్ళీ ఒకసారి అక్కడ బాణసంచ కాల్చుకోవాలి. మర్నాడు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున పితృదేవతల ప్రీతికొని మళ్ళీ ఉల్కాదీపం వెలిగించి అలాగే దానాలు ఇచ్చి నరకాసురుడి యొక్క వాడి యొక్క అంటే నరకాసురుని కొరకు మనము దీపదానం చేసుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఈ 3 రోజులు పండగ చేసుకొని అద్భుతమైనటువంటి మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకొని ధనలక్ష్మీదేవిని 21వ తేదీ రాత్రి పూజించండి. మీకు అందరికీ ఇంట్లో అఖండమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి ఉంటుంది. అది దీపావళి. లౌకిక దీపావళి 20వ తేదీ, vaidika deepavali 21వ తేదీ, పితృదేవతల దీపావళి మనకి 22వ తేదీ అన్న విషయాన్ని గుర్తిస్తూ ఇలా 3 రోజుల పండుగ జరుపుకొని ఆనందమయమైనటువంటి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.